ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తద్రుభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం శని భగవానుడు ప్రతి రాశి చక్రంలో ప్రతి జాతకుడికి శని భగవానుడు ఎక్కడో ఒక చోట ఉండటం జరుగుతుంది. అయితే శని భగవానుడు లగ్నంలో ఉన్నట్లయితే వారికి అధికారం గల వృత్తిలో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వారు అధికార చలాయించడానికి ఆస్కారం ఉంది. అయితే ఆ రాశి చక్రంలో శని భగవానుడికి నీచగాని శత్రుస్థానంలో ఉన్నట్లయితే అధికారం అనేది ఉండదు. అంతేకాకుండా కేవలం డాంబికంగా ఉండటానికి ఆస్కారం ఉంది. ఆర్థిక సమస్యలతోటి అనారోగ్య సమస్యలతోటి ఉండటానికి ఆస్కారం ఉంది. అంటే ఇక్కడ శని భగవానుడు ఉచ్చ కానీ నీచ కానీ మిత్రక్షేత్రంలో ఉన్నట్లయితే ఆ జాతకుడికి అధికారం అనేది ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం ఉండటానికి ఆస్కారం ఉంది. శని భగవానుడు ద్వితీయ భావంలో ఉన్నట్లయితే వ్యాపార రంగంలో కోట్ల రూపాయలు సంపాదించడానికి ఆస్కారం ఉంది. అయితే ముఖ్యంగా లోహ సంబంధమైన వ్యాపారంలో లాభాలు గడిస్తాడు. అదేవిధంగా వ్యసనాలకు కూడా బానిస అవుతాడు. మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే, అంటే తృతీయ భావంలో శని భగవానుడు ఉన్నట్లయితే సంఘంలో గుర్తింపు కలవాడుగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు అధికారం కలిగి ఉండటానికి ఆస్కారం ఉంది. నాలుగో భావం అంటే చతుర్థ భావంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు సంసార బాధ్యతలను మాత్రం స్వీకరించడు. అనేక ప్రాంతాలలో ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ఆస్కారం ఉంది. ఒంటరి జీవితానికి అలవాటు పడి ఉండటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే నాలుగో స్థానం మాతృస్థానం కాబట్టి ఈ నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే దూరంగా ఉండటానికి ఎక్కువ ప్రయాణాలు చేయడానికి ఆస్కారం. పంచమ స్థానం అంటే ఐదవ భావంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి పుత్ర సంతానం ఉంటుంది. షష్టమ భావంలో ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ఆ జాతకునికి శత్రువులు ఉంటారు. అయితే ఆ రాశికి శనికి అశుభ రాశి అయితే శత్రు భయం ఉంటుంది. కాబట్టి షష్టమ భావంలో శని భగవానుడు ఉన్నట్లయితే తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకోవటం జరిగితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం. సప్తమ స్థానంలో ఏడవ భావంలో శని భగవానుడు ఉన్నట్లయితే బహుశ్రీలతో సంబంధాలు ఉండడానికి ఆస్కారం ఉంది.
లగ్నం నుండి 7వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు అనేక స్త్రీలతోటి సంబంధాలు కలిగి ఉండటానికి ఆస్కారం ఉంది. అష్టమ భావం అంటే 8వ భావంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి ఆయుర్దాయం ఉంటుంది, అంటే సంపూర్ణంగా ఆయుష్ ఉండటానికి ఆస్కారం ఉంది. అనేకమైన ఇబ్బందులు కూడా కలగడానికి ఆస్కారం ఉంది. కానీ వీరు చాలా సోమరిగా అని మనం చెప్పుకోవచ్చండి. కాకపోతే వీరు వృద్ధాప్యములు మాత్రం సుఖ సంతోషాలతోటి ఉండటానికి ఆస్కారం. నవమ స్థానం 9వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ఆ జాతకుడికి తప్పనిసరిగా అధికార దర్పణం కలిగి ఉంటారు. స్థానంలో 10వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి ఈ జాతకుడు చాలా తెలివైన వాడని మనం చెప్పుకోవచ్చు. సంపాదన పరుడు, అదేవిధంగా అధికారుల నుంచి అభిమానం కూడా పొంది ఉంటాడు. ఎందుకంటే మెప్పు పొందడానికి ఆస్కారం ఉంది శని భగవానుడు 10వ స్థానంలో ఉంటే. ఏకాదశంలో శని భగవానుడు ఉన్నట్టయితే వీరికి పూర్తి ఆయుర్దాయం ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది. అయితే వీరు తప్పనిసరిగా ఇంద్రనీలం ధరించడం ద్వారా ఎక్కువ లాభాలు పొందడానికి ఆస్కారం ఉంది. 12వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే నీచులతో స్నేహం చేస్తాడండి. ద్వాదశ భావంలో 12వ స్థానంలో శని భగవానుడు అంటే నీచులతో స్నేహం చేస్తాడు. అదేవిధంగా అవసరమైన పనులు కూడా వాయిదా వేస్తుంటాడు. కాబట్టి వీరు ద్వాదశ భావంలో ఎవరికైతే శని భగవానుడు ఉంటారో వారు తప్పనిసరిగా ప్రతిరోజు శని భగవానుడికి సంబంధించిన శ్లోకం చదవండి 19 సార్లు లేదా 111 సార్లు ఓం నమో భగవతే శనిదేవాయ, ఓం నమో భగవతే శనిదేవాయ అనేది 111 సార్లు. అదేవిధంగా శని భగవానుడికి సంబంధించిన శ్లోకం నవగ్రహాలలోది నీలాంజన సమభాషం రవిపుత్ర యమగ్రజం ఛాయ మార్తండ సంభూతం నమామి శనేశ్వరం అనేది చదవండి. ఈ విధంగా చదవటం వల్ల మనకి ఆ శని భగవానుడి నుంచి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.